ఒక్క వినతి పత్రం తీసుకున్న దాఖలాలు లేవు. ఎమ్మెల్యే కాదన్నా, కనీసానికి స్థానిక నాయకత్వం కూడా తీసుకున్నటువంటి పరిస్థితి. ఇలా మీ దగ్గరికి స్వేచ్ఛ స్వతంత్రతో ఎవరితో సంబంధం లేకుండా మీకు ఈ వినతి పత్రాలు ఇచ్చిరన్నా. అంటే ఇక్కడ సీనన్న అంటే అన్ననే, ఇక ఎమ్మెల్యే కాదు, సార్ కాదు, మన అన్ననే అనుకుంటాడు. మేము కూడా ఎప్పుడైనా మన నోట్లోకి వస్తే కూడా అది సార్ అని వస్తే కోపానికి వస్తాడు. సార్ కాదు అన్నను ఎప్పుడు పిలిచినా గట్లే విలువ అంటాడు. ఇదే నేను ఏమంటున్నా అంటే సీనన్న ఇవరకు కూడా అన్నాడు, నేను గెలిస్తే ఏ విధంగా అభివృద్ధి చేస్తానో చూపిస్తా అన్నాడు. అందుకే నేను ఏమంటున్నా అంటే మనం ఆది సీనన్న నమ్ముకున్నాం. nampelli గ్రామ ప్రజలందరూ కూడా 1500 ఇచ్చిరన్న ఓటుకు, 2000 ఇచ్చినా కానీ వాళ్ళు వేయలే ఓట్లు. ఆది సీనన్నకి ఈసారి ఓటేద్దాం, ఆది సీనన్న అసెంబ్లీకి పంపిద్దాం అని ఒక మాట మీద లేవాడి ఈ రోజు మిమ్మల్ని అసెంబ్లీకి పంపించారన్న. అదే విధంగా మీరు కూడా మా nampelli గ్రామ ప్రజలను ప్రతి కుల సంఘానికి ఒక కమ్యూనిటీ అయితే మాకు శాంక్షన్ చేయరన్న మా చిన్న కోరిక అది. కంపల్సరీగా ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మీ దృష్టికి తీసుకొస్తామన్నా.
చేరడానికి అనేక మంది ముందుకు వచ్చి అనేక సందర్భాల్లో నాకు మనోధైర్యాన్ని కల్పిస్తూ మీ చేరికల వల్ల ఇతర ప్రాంతాలు ఉన్న వాళ్ళు కూడా చేరేటువంటి కార్యక్రమాలకు ఊతమిచ్చే విధంగా మీరు కార్యక్రమాలు నిర్వహించిన సందర్భాన్ని నా కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. అప్పుడు కష్టకాలంలో అధికార పార్టీ అటువైపు ఉంటే 4 సార్లు ఎన్నికల్లో ఇబ్బంది అయి ఐదోసారి నిలబడుతున్నప్పుడు అనేక గ్రామాల్లో కూడా మన బిడ్డ బీసీ బిడ్డ 4 సార్లు అడ్డం పడ్డాడు, ఈసారి నిలబెట్టాలని చెప్పిన ఒక ఆలోచనతోటి నేనే నిలబడ్డానటువంటి భావనతోటి కలబడి నిలబడి ఈ ఎన్నికల్లో మీరందరూ కూడా చక్కటి విజయానికి కీలకమైన పాత్ర వహించింది nampelli గ్రామం. అందులో ఏమాత్రం అనుమానం లేదు. అందుకే ఇప్పటికే అనేక సందర్భాల్లో ముఖ్య నాయకులకు ధన్యవాదాలు కూడా చెప్పడం జరిగింది, వచ్చిన ప్రజలు కూడా చెప్పడం జరిగింది. ఇదే వేదిక ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా ఓటు అడిగిన క్రమంలో ఇదే స్థలంలో నా గెలుపులో కీలక పాత్ర వహించిన nampelli గ్రామం యావత్తుకు శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేస్తున్న పేరు పేరున మాట సందర్భంగా ఇంకా అనేక మంది మిత్రులు నా గెలుపు కోసం సహకారం అందించిన వాళ్ళు ఇక్కడ కొందరు ఉన్నారు, కొందరు విదేశాల్లో ఉన్నారు, కొందరు హైదరాబాద్లో ఉన్నారు, కొందరు ఇతర ఉద్యోగ రీత్యా కూడా దూరం ఉన్నటువంటి మిత్రులు కూడా ఈ సందర్భంగా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ గ్రామమే కాదు, నియోజకవర్గం మొత్తంలో ఉన్నటువంటి అనేక మంది ఉపాధి కోసం గల్ఫ్ దేశాలకు వెళ్ళిన వాళ్ళు, చదువు నిమిత్తం యుఎస్ఏ, లండన్ వెళ్ళిన వాళ్ళు, అనేక దేశాల నుంచి కూడా ఆ ఎన్నికల సమయంలో ఈసారి aadi srinivas గెలవాలి, ముద్దుగా ఆది శ్రీనాన్నని పిలుచుకున్న వాళ్ళందరూ కూడా శ్రీనాన్న గెలవాలని చెప్పని అనేక ఫోన్లు మీకు చేసి నా గెలుపులో కీలక పాత్ర వహించినటువంటి ఆ మిత్ర బృందాన్ని కూడా ఈ nampelli ద్వారా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు ఈ సందర్భంగా తెలియజేస్తున్న మాట తెలియజేస్తూ, మరి ఎమ్మెల్యేగా గెలుపొంది 100 రోజులు పూర్తయినటువంటి సందర్భంలో అనేక అభివృద్ధి కార్యక్రమాల్ని ఓవైపు తీసుకువస్తూనే, అనేక నిధుల్ని ప్రాంతానికి తీసుకువస్తూనే, వచ్చేటువంటి వాళ్ళను కలుస్తూనే, ప్రజా సంఘాల వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడుతూనే అనేక గ్రామాలు తిరిగి రావడం జరుగుతుంది. 120 పైచిలుకు గ్రామాలు మళ్ళీ తిరుగుతూ వ్యక్తిగతంగా కృతజ్ఞతలు చెప్తూ వస్తున్న క్రమంలో ఈరోజు మనం nampelli గ్రామానికి కూడా రావడం జరిగింది. నేను ఇప్పటికే అనేక మార్లు వేరే కార్యక్రమాలు వచ్చినప్పుడు కూడా ఒకసారి గ్రామంలో అందరితో కలిసి మాట్లాడాలని చెప్పంటే రావడం జరిగింది. వచ్చిన క్రమంలో మీరు ఇచ్చినటువంటి సమస్యలు చూస్తే ఇంతకుముందు శ్రీనివాస్ ఇచ్చినట్టుగా ఈరోజు అనేక సమస్యలను ఈరోజు దరఖాస్తు రూపంలో మీరు ఇచ్చినటువంటివి కూడా నేను తీసుకున్నాను. వీటిని తప్పనిసరిగా అమలు చేసే బాధ్యత తీసుకుంటానమాట ఈ సందర్భంగా మీ అందరూ కూడా మనవి చేస్తూ, ఎందుకంటే ఈ గ్రామం నాకు గట్టిగా మద్దతునిచ్చి నా మనోధైర్యాన్ని పెంపొందించింది కాబట్టి ఇక్కడ నా సమస్యలు పరిష్కారం చేసే బాధ్యత కూడా నేను తీసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తీసుకుంటానన్నమాట ఈ సందర్భం చెప్తూ, ఇప్పటికే కొన్ని నిధులు వస్తే కొన్ని కొన్ని ప్రాంతాల్లో పెట్టడం జరిగింది. ఈ గ్రామంలో కూడా ఒకటో రెండో చిన్న చిన్న అభివృద్ధి కార్యక్రమాలు కూడా నిధులు ఇచ్చి ఉంటాం. రేపు భవిష్యత్తులో రేపే ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుంది, పార్లమెంట్.